నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
డోర్ నెంబర్ ఎంత?
శివ, డోర్ నెంబర్.
ఈ డోర్ నెంబర్ అయితే
వద్దు, వద్దు.
ఈ ఇంట్లో వాళ్ళే కదా?
యూనిట్ ఆయన ఒక రూపం చేస్తే అయిపోతాయి.
ఛార్జీ లేదంట ఆయన.
ఛార్జింగ్ లేదని ఆయన.
ఆయన
మాకు వంటలు పడతాయి.
అన్నా, అన్నా, వస్తున్నా అన్నా.
ఆయన కొంచెం ముందరకు రమ్మన్నా ఇంట్లో.
ఓపెన్ చేయి ఊరికనే.
ఆధార్ నెంబర్ కింద ఉంది.
పెన్షన్ వస్తుంది.
అన్ని సక్రమంగా జరుగుతున్నాయి. జై తెలుగుదేశం. Okay, okay, okay.
Shiva, నీ ఫోన్ ఇటు. శివ, శివ, నీ ఫోన్ ఇటు.
చేశాను.
మాకు నా భర్త చనిపోయినాక 7 నెలలకు తీసినాడు మా తమ్ముడో అల్లుడో ఎవరైతే ఏమి, 7 నెలలకి నాకు పింఛన్ తీయించినాడు. ఆధారం లేకుంటే ఆధారం చూపించినాడు.
చంద్రబాబు నాయుడు 4000 చేశాడు.
ఆ, సరే.
మామ.
మీతో నేను కొట్లాడాలని వచ్చిన.
ఉండు, ఉండు, వస్తుంది.
ఇంట్లో కూడా వచ్చేస్తాయి కదా. ఇంట్లో కూడా, ఈ ఇంట్లోకి.
అంటే డౌన్ కదా.
ఆ ఇంట్లో ఉండలేక నేను
ఖచ్చితంగా కాలువ కట్టించే బాధ్యత
చెప్పావు, చెప్పావు. మధ్యలో 5 సంవత్సరాలు పోయింది. దాన్ని కట్టేసి నాకు ఇప్పుడు కావాలా? నాకు ఇప్పుడు కావాలా? సరే.
సరేనా?
పెట్టిస్తాం.
సరే, సరే.
ఏంటమ్మా, ఇవ్వండి, మీరు ఇవ్వండి.
తీసుకో.
అమ్మా, ఇప్పుడే ఆమె చెప్పింది, ఇంతకుముందు మహిళా కౌన్సిలర్ ఉన్నప్పుడు బాగా అభివృద్ధి జరిగింది, తర్వాత మగవాళ్ళు వచ్చారు కౌన్సిలర్గా, మాకు అభివృద్ధి జరగలేదనేది. ఇప్పుడు మళ్ళీ మీలో ఎవరో ఒకరు మహిళా కౌన్సిలర్ అవ్వండి. రేపు ఎలక్షన్ తొందరలో ఉంది, ఖచ్చితంగా ఆరో వద్ద అభివృద్ధి చేయండి.
వాళ్ళు ఎవరికి ఇప్పిస్తావు నా టికెట్?
మహిళలకి,
పార్టీ ఆదేశానుసారం
ఎమ్మెల్యే గారు ఆదేశానుసారం.
చెప్తాను.
మా పథకాలు అన్నీ వస్తున్నాయమ్మా. గ్యాస్ వస్తుందమ్మా, రావడం లేదా? నోట్ చేసుకోండి.
ఏమో నువ్వు ఏదో వెనక.
ముందురా బాబా, ముందురా. బాగా చదువుకోమ్మా.
నేను రోజులు ఆ ఒక్కరో సహాయం చేసి సార్, బాడిగిల్లు కాలిపోతాను.
ఎటువంటి ఆల్రెడీ ఆర్థిక పరంగా ఎంత వెనక పడిపోయిన రాష్ట్రాన్ని ఈ సంవత్సరాల్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాకే గాడిన పడుతున్నారు. ఎమ్మెల్యే గారు కూడా వెంకటగిరి ప్రజలకు ఏ అవసరాలు కావాలో నిత్యం ప్రజల్లో నుండి తెలుస్తున్నారు. మీకు ఏ సమస్యలు ఉన్నా ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉంటారు.
దానికి వేరే వాళ్ళు ఎవరు మేము దాదాపు చాలా ఇబ్బందిగా ఉంది మాకు. దోమలు అని అసలు నీళ్ళు పోయడానికి లేదు. ఇక్కడ రంధ్రం ఏంటంటే పూర్తి చేస్తున్నారు వాళ్ళు. పైప్ లైన్ ఇచ్చారు ఈ సైడ్, కానీ దాంట్లో నుంచి నాలుగు
వాటర్ కూడా ఇటు పోదన్న, ఆడే ఆగిపోతుంది, ఇటు రాదు వాటర్.
అటువైపు
ఎవరు పూర్తి చేసి ఉండే తీసేసి వెళ్ళిపోతాయా?
పగలు కొట్టాలా? పగలు కొట్టాలా?
ఎత్తు.
పగలు కొట్టాలా? పక్క మేము మళ్ళీ చేస్తాంలేండి అని చెప్పేశారు. ఇంకోటి అన్న, మాకు మెయిన్ మా వాళ్ళకందరికి వద్దన్న మా నాలుగిళ్ళ కన్నా ఇవ్వండి. నీళ్ళు అసలు పోట్ల మాకు. నీళ్ళు ఎట్ట పోతాయి? భూమిలో ఎన్ని నీళ్ళు అనేవి వెంకటాయి చెప్పండి. ఒక 5 ఫ్యామిలీలు
మీకు ఇవ్వము అనే వాళ్ళు చెప్పారు సార్. మాకు ఏదో పరిష్కారం చేయాలి. మేము 50,000 కట్టున్నాం, మాకు తెలుగుదేశం ప్రభుత్వంలో ఇస్తానన్నారు, మీరు మాకు ఇవ్వాలి అది.
ప్రసాద్.
ఫోటో తీయ.
దామ్మా. అటు అటు పట్టుకో, అటు అటు పట్టుకో. సరే, సమస్య.
సమస్య.
పాలనలో తొలి అడుగు కార్యక్రమం అనేది మా వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు 6వ వార్డులో జరుగుతున్నది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా నాయకులు అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ ఏరియాకు వచ్చి ఇంటింటికి తిరిగి వాళ్ళ సమస్యలు ఏంటి అని తెలుసుకోవడమే ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం. అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు చాలా చిన్నవి. ఈ వార్డులో గతంలో మరి కౌన్సిలర్గా చేసినటువంటి టౌన్ అధ్యక్షులు గారు చాలా గొప్పగా చేశారు అని చెప్పేసి వాళ్ళే తెలియజెప్పడం అనేది జరుగుతూ ఉంది. రోడ్లు వేయడం కానీ, కాలువలు కట్టించడం కానీ, మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయడం కానీ, ఇవన్నీ కూడా ప్రజలే తెలియజేశారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఈ యొక్క 6వ వార్డు అనేది కంచుకోటగా ఈ ప్రజలు ఎప్పుడు కూడా ఆదరించినటువంటి సందర్భం అందరికీ కూడా తెలుసు. రాజకీయంగానే కాకుండా సామాజికంగా కూడా ఈ యొక్క 6వ వార్డు ప్రజలు అందరూ చైతన్యవంతులు అని చెప్పేసి అని తెలియజేస్తూ ఉంది. వాళ్ళు చెప్పే మాటలు కానీ, వాళ్ళు పాల్గొనడం కానీ అన్నీ జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ఇంకా కూడా ఏమేమి రాలేదు, ఏమేమి మీకు వస్తున్నాయి, చంద్రబాబు గారు చెప్పినట్టు సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయా లేదా అని తెలుసుకోవడానికే ఈ యొక్క కార్యక్రమం పెట్టడం, అదేవిధంగా వాళ్ళని అడగడం అనేది జరుగుతూ ఉంది. దానికి ప్రజలు చాలా స్పందించి ఈ యొక్క ప్రభుత్వం చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పేసి అని చెప్తున్నటువంటి సందర్భం మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ,
ఈరోజు ఎన్టీఆర్ కాలనీ 6వ వార్డు నందు గడప డోర్ టు డోర్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో 6వ వార్డు ప్రజలు కొన్ని చిన్న చిన్న సమస్యలన్నీ చెప్పుకొచ్చారు. చిన్న కాలువలు, ఏదన్నా ఈ కొన్ని చిన్న చెత్త విషయాలు క్లీన్ చేసే సమస్యల్లో వచ్చాయి. దాన్ని మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యలన్నీ పరిష్కారం చేసే దిశగా అడిగి తెలుసుకుంటామని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో
కలిసి కూటమి ప్రభుత్వంగా ఏర్పడి ఏడాది కాలం పూర్తయిన శుభ సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి ఈ నెల 2వ తేదీ నుంచి శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలోనే వెంకటగిరి శాసనసభ్యుల వారు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారు ప్రతి వార్డులో తిరుగుతూ ఆ వార్డులో సమస్యలు ఏమున్నాయి, ప్రజలు ఇంతకుముందు పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏ విధంగా ఆర్థిక వ్యవస్థ గాడిన పడుతుంది వాళ్ళకు తెలియజేస్తూ వాళ్ళ దగ్గర నుంచి వచ్చే అర్జీలను స్వీకరిస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, ప్రజలైతేనేమి విరివిగా పాల్గొంటున్నారు. ఎందుకంటే ఇంతకుముందు 5 సంవత్సరాల రాక్షస పాలనలో వాళ్ళ వాక్ స్వాతంత్రం కూడా లేదనేది విషయం వాస్తవం. ఎందుకంటే ఏ ఎమ్మెల్యే దగ్గరకు వెళ్ళి లేకుంటే ఆ ఏరియా నాయకుడి దగ్గరికి వెళ్ళి మాకు ఈ సమస్య వస్తుంది, ఈ సమస్యను మాకు పరిష్కరించండి అని అడిగితేనే రేషన్ కార్డు పెరికేస్తాము, పెన్షన్ పెరికేస్తామని బెదిరించిన వాలంటీర్లు ఉన్నారు, నాయకులు ఉన్నారు. అలాగే తెలుగుదేశం కార్యక్రమాల్లోకి తొంగి చూసినా కూడా ప్రజల మీద కక్ష సాధింపు చేసిన నాయకులు ఇక్కడే చూస్తున్నాం. కానీ ఈరోజు సంవత్సర కాలంలో అలాంటి పరిస్థితులు ఉండవు. వాడు తెలుగుదేశం కార్యకర్త అయినా, వైసీపీ కార్యకర్త అయినా, ఎటువంటి పార్టీలకు సంబంధం లేని న్యూట్రల్ వ్యక్తులకు కూడా సమన్యాయం చేసే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అలాంటి నాయకుడు వెంకటగిరిలో కురుగొండ్ల రామకృష్ణ గారు ఒక్కరేనని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేసరికి రాష్ట్రం ఎలా ఉందో చూశారు. 5 సంవత్సరాల పాలనలో వైసీపీ ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు 10,000, చేనేత కార్మికులకు 20,000, కుట్టు టైలర్లకు 10,000 ఇస్తూ తాయిలాలు ప్రకటిస్తూ లక్షల కోట్లు సంపాదించే కార్యక్రమాల్లోకి పూర్తిగా నిమగ్నమయ్యారే కానీ ఏ ఏరియాలో కూడా తట్టడి మట్టేస్తామని కానీ, ఈ కాలువను శుభ్రం చేస్తామని కానీ, ప్రజలకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని కానీ ఆలోచించే నాయకులు లేరు ఆ రోజు. మన ప్రజలు కూడా కొంతమంది ఏం చేశారంటే నాకు 10,000 వస్తుంది, 15,000 వస్తుంది అన్నారు. కానీ మన జీవన పరిణామం ఎలాగా మారిపోతుంది, రాష్ట్రం ఎంత నాశనం అయిపోతుంది. ఇంతకుముందు చేనేత కార్మికులకి 24,000 రూపాయలు ఇస్తూ అంతకుముందు వస్తున్న సిల్క్ సబ్సిడీని రద్దు చేయడం జరిగింది. అంటే ఆయన ఇచ్చింది 1,000 రూపాయలు మాత్రమే నెలకి. చెప్పిన పెన్షన్ చేయలే, ఉద్యోగ అవకాశాలు యువతకి ఇవ్వలే. కానీ ఆయన విచ్చలవిడిగా ఆయన అమలు పరిచిన పథకం ఏదన్నా ఉందంటే డ్రగ్స్, గంజాయి. యువత మేము ఇచ్చే డబ్బులతో ఆ గంజాయి తాగండి, మేము అమ్మే నాసిరకం మద్యంతో మందు కొని దాదాపు 32,000 మంది ప్రాణాలు కోల్పోవడానికి 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి కారకుడు అయ్యాడంటే వాళ్ళ కూలి పనులు చేసుకునే వాళ్ళ ప్రజల డబ్బును కూడా మూట కట్టుకుంటున్నారనుకున్నారు. కానీ నాయకులు ఇంతమంది భర్తల ప్రాణాలు పోగొట్టి ఆ మహిళల మాంగళ్యాల్ని మూట కట్టుకుంటున్నారు, ఆ పాపాలు మూట కట్టుకుంటున్నారన్న విషయం మర్చిపోయారు. కానీ ఖచ్చితంగా ప్రజలు తెలివిగల వాళ్ళు కాబట్టి గత 5 సంవత్సరాల పరిపాలన చూసిన వాళ్ళు విజ్ఞత కలిగిన తెలివంతమైన భారతదేశంలోనే చెప్పుకోదగ్గ నాయకుడిగా పేరు పొందిన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటూ గత 2 సార్లు ముఖ్యమంత్రిగా ఉండి మాకు సేవలు అందించిన కురుగొండ్ల రామకృష్ణ గారిని మళ్ళీ వెంకటగిరి చరిత్రలో రికార్డు స్థాయిలో మూడోసారిగా గెలిపించుకున్న ప్రజలు అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నారు అనేది నిజం. ఖచ్చితంగా ఏ వార్డులో అయినా సరే వెళితే అన్ని చిన్న చిన్న సమస్యలు చెప్తున్నారు. అది రేషన్ కార్డులో ప్రాబ్లం, ఆధార్ కార్డులో ప్రాబ్లం వల్ల తల్లికి వందనం ఎవరికైనా ఒక్కరికి ఆగిందే కానీ ఎవరు ఎంతమంది పిల్లలు ఉంటే చదువుకునే పిల్లలందరికీ తల్లికి వందనం ఇస్తున్నాం. అలాగే మాట చెప్పిన ప్రకారం తొలి నెలలోనే 4000 పెన్షన్ కూడా జరిగింది. ఇవన్నీ గమనిస్తున్నారు. రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడు లోకేష్ గారు ఏ విధంగా పరిశ్రమలు ఆకట్టుకుంటున్నాడు, వీళ్ళందరికీ తోడైన పవన్ కళ్యాణ్ కేవలం అభివృద్ధి వైపు గురించి ఆలోచిస్తున్నారు కానీ పదవుల కోసం ఆశపడే వ్యక్తులు మా పార్టీలో లేరని తెలియజేసుకుంటూ, అలాగే ప్రజలకు ఎటువంటి కష్టం వచ్చినా 24 గంటలు కురుగొండ్ల రామకృష్ణ గారి తలుపు తెరిచే ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకున్నా. Thank you.
6వ వార్డులో నిర్వహించాము. ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు సూచన మేరకు ఈరోజు 6వ వార్డులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం బ్రహ్మాండంగా జరిపించిన వార్డు ఇన్ఛార్జ్ శివాకి, అదే అధ్యక్షుడు మునేంద్రకి, అదేవిధంగా ఈ వార్డులో ఉండే ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకుడికి, మునికి, ప్రతి ఒక్క తెలుగుదేశం పేరు పేరున నమస్కరిస్తున్నాం. కిరణ్కి, అందరికీ. ఎందుకంటే ఈరోజు మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం రోజులైంది. ఈ సంవత్సరం రోజుల్లో మేము ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, ఏ విధమైన సంక్షేమ కార్యక్రమాలు చేశాం అనేది ప్రజల్లోకి పోయి ప్రజల్లో చర్చించి కూటమి ప్రభుత్వం వదిలిన సంక్షేమాలు ప్రజలకు చేరుతున్నాయా, చేరటం లేదా, ఒకవేళ చేరకుండా ఉంటే ఏ విధమైన లోపం ఉంది, దాన్ని ఏ విధంగా కరెక్ట్ చేయాలా అనే దాని కోసం ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రోగ్రాం ఇది. ప్రజల కోసం ఏర్పాటు చేసిన ప్రోగ్రాం ఇది. ప్రజల సమస్యలు తెలుసుకొని ఇంకా మెరుగైన వసతులు కల్పించి మెరుగైన పనిని చేయాలా, ప్రభుత్వం ప్రజలకు చేయాలా, అసలు పథకాలు ఎంతమందికి వస్తున్నాయి, ఎంతమందికి రావట్లేదు, అసలు రాని వాళ్ళు ఎందుకు కారణము అనేది కూడా ముఖ్య ఉద్దేశం. వాళ్ళ ఇళ్ళకి పోయి అడిగే దాంట్లో అదే ముఖ్య ఉద్దేశం. ఈరోజు సూపర్ 6 అమలు చేస్తే ఒక సంవత్సరం లోపలికి 80% దాంట్లో ఉండేటివి, ఇంకా 20% ఇంక 2-3 నెలల్లో స్టార్ట్ చేసే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం భారతదేశంలోనే ఇది ఒక్కటే. ఎందుకనంటే పోయినసారి జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ ఇచ్చాడు. ఎప్పుడు ఇచ్చాడు? సంవత్సరం అయినాక ఇచ్చాడు. ఎంత ఇచ్చాడు? 250 రూపాయలు, 250 రూపాయలు పెంచుకుంటూ ఇచ్చాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చిన వెంటనే పెన్షన్ 4000 చేశాడు. పాత 2 నెలలు కూడా కలిపి ఇచ్చాడు. అదేవిధంగా దివ్యాంకులకు 3000 ఉంది, 6000 చేశాడు. కిడ్నీ పేషెంట్లకు 5000 ఉంది, 10,000 చేశాడు. పూర్తి అంగవైకల్యం కలిగిన వాళ్ళకి 15,000 ఇస్తా ఉన్నాడు. అంటే ఈరోజు ఎంత శుద్ధశక్తితో పనిచేస్తా ఉందో ప్రభుత్వం ప్రజలకు అర్థం కావాల. ఈరోజు వైసీపీ వాళ్ళు అసత్య ప్రచారాలతో ఈరోజు వాళ్ళ కడుపు మంటతో ఈ విధంగా మంచి చేస్తానన్న అసత్య ఆరోపణలు చేస్తూ ఈరోజు వాళ్ళు వాళ్ళు ఇష్టంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే ఇంత ఒక ఏడాదిలోనే 80% ఇచ్చిన హామీలు నెరవేర్చిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది కూటమి ప్రభుత్వమే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం నాయకులు కూడా సుపరిపాలనలో తొలి అడుగులో పాల్గొని వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళకు ఒక యాప్ ఇచ్చిన మైటీడీపీ యాప్ అని, ఆ యాప్లో ఆ ఓటర్ని టచ్ చేసి వాళ్ళని ఆ యాప్లో నుంచి డౌన్లోడ్ చేసి వాళ్ళు అడిగిన, మేము అడిగిన క్వశ్చన్లు వాళ్ళు అడిగిన క్వశ్చన్లకి సమాధానం ఇచ్చి అప్లోడ్ చేసి ప్రభుత్వానికి పంపిస్తే దాన్ని పరిష్కారం చేసే దిశగా ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి వెంకటగిరి నియోజకవర్గంలో ముఖ్యంగా వెంకటగిరి టౌన్లో 25 వార్డుల నాయకులకు తెలియజేయటం ఏమనగా ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ వార్డులో ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ప్రజలకు మేలు చేయాలని, అదేవిధంగా పార్టీ ప్రతిష్టత పెంచాలని, అదేవిధంగా కూటమి ప్రభుత్వం కూడా పనితీరుని మెరుగుపరచాలని మన నాయకులను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఉండేది అవకాశం తక్కువ, ఇంకుండేది 8 రోజులే మనకు. ఈ 8 రోజుల్లో డోర్ టు డోర్ తిరిగి మన నాయకులంతా ఈ పని చేసి ప్రజలకు మేలు చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఆరో వార్డు కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఆరో వార్డు ప్రజలకు, పత్రికా విలేకరులకి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. సుపరిపాలన తొలి అడుగు ఏడాది పూర్తయిన సందర్భంగా కూటమి ప్రభుత్వం ఈ కార్యక్రమం చేస్తుంది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కూడా గడప గడపకు అనే ప్రోగ్రాం కూడా కూటమి ప్రభుత్వం మోసం చేసిందని చెప్పి వాళ్ళు కూడా కార్యక్రమం చేస్తున్నారు. ఈ మధ్య నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ తల్లికి వందనం అసలు ఎక్కడ వచ్చింది అని అడుగుతున్నారు. మేము ఈరోజు మా నాయకుడు కూటమి ప్రభుత్వం గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఎలక్షన్ ముందు ఏవైతే మేనిఫెస్టోలో చెప్పామో అందరికి కూడా ఈరోజు పథకాలు అందుతున్నాయి. ఈ మధ్య నేను తిరుపతి వెళ్ళా, ఒక మిత్రుడు కారు రిపేర్ అయితే కారు రిపేర్ చేసుకుంటూ అక్కడ ఒక అబ్బాయి ఉంటే ఆ అబ్బాయిని అడిగా, నేను ఏ పార్టీ అని కూడా చెప్పలే. ఏం బాబు తిరుపతిలో కరుణాకర్ రెడ్డి కొడుకు అభినయ్ రెడ్డి బ్రహ్మాండంగా జరుగుతున్నారు, ఇక్కడ బాగుందా అని అడిగా. అన్న మొన్నే మా ఇంటికి కూడా వచ్చారన్న, ఒక వీడియో పెట్టుకొని వస్తారు. మొదట రాగానే నన్ను నాన్న తల్లికి వందనం వచ్చిందా అని అడిగాడు. రాలేదు అని చెప్పాను. ఆ వీడియో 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 అన్నాడు. ఎన్టీఆర్ భరోసా వచ్చిందా అన్నాడు. మా ఇంటికి రాలేదు సార్ అన్నాడు. ఆ వీడియో బాగా చేయండి అన్నాడు. నిరుద్యోగ భృతి వచ్చిందా అన్నాను. సార్ నేను చదువుకుంటున్నాను ఇంకా అని చెప్పాను. తర్వాత అట్టయితే ఏమి రాలేదయ్యా, కూటమి ప్రభుత్వం మోసం చేస్తుంది అని చెప్పి వాయిస్ ఇస్తున్నాడు. సార్ సార్ ఆగండి సార్, మా అమ్మ మా నాన్న 50 సంవత్సరాలు లేరు, నాది 23 సంవత్సరాలు, మా ఇంట్లో వృద్ధులు లేరు, అందుకని ఎన్టీఆర్ భరోసా పెన్షన్ రావటం లేదు, పిల్లలు లేరు, తల్లికి వందనం రావటం లేదు, కానీ గ్యాస్ అయితే పడుతుంది సార్ అని. అంటే ప్రతి ఇంటికి ఏదో విధంగా పథకం అయితే కూటమి ప్రభుత్వంలో చేరుతుంది. తర్వాత తల్లికి వందనం, జగన్మోహన్ రెడ్డి ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తా అని చెప్పి గత ప్రభుత్వంలో మోసం చేశారు. ఈరోజు ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా ఎంతమంది ఉన్నా కూడా తల్లికి వందనం పడుతుంది. రామ్ కుమార్ రెడ్డి గారు మీకు ఎవరో ఫీడ్బ్యాక్ సరిగ్గా ఇవ్వటం లే. ఎందుకంటే ప్రతి సచివాలయంలో మేము ఎవరికైతే తల్లికి వందనం పథకం ఇస్తున్నామో లిస్ట్ ఇచ్చున్నాం, ఎవరికైతే రాదో దానికి అప్లై చేసుకోండి, ఎందుకు రావటం లేదు అనేది క్లియర్గా ఇచ్చాం. మాది తల్లికి వందనం గత ప్రభుత్వంలో ఆయన పెట్టిన పథకం ఎక్కడన్నా కూడా పారదర్శకంగా ఎవరికి వస్తుంది అని చెప్పేది ఎవరైనా చూసారా? ఒకటి. రెండోది, మొన్న ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వంలో తెలుగుదేశం నాయకులు భూ కబ్జాలకు పాల్పడుతున్నారు. అయ్యా మేము ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం, ఈ ప్రభుత్వంలో కాదు, 2009 నుంచి మేము మా ఎమ్మెల్యే రామకృష్ణ గారు 2009, 2014లో కూడా ఎమ్మెల్యే ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ మూడోసారి ఎమ్మెల్యే. మీరు మా నాయకులు ఎవరన్నా ఒక్క సెంట్ ఎక్కడన్నా ఆక్రమించుంటే మీరు బహిరంగంగా కలెక్టర్ గారికి లెటర్ పెట్టండి. మీరు అన్నారు ఎంఆర్ఓ 12 గంటలకి కూడా సంతకాలు పెడుతున్నాడు, బాగా సంతకాలు పెట్టించుకుంటున్నాడు అని. అయ్యా మేము పెట్టించుకోవాలా? మా నాయకులందరూ బాధ ఏంటంటే మా కార్యకర్త కానీ మా నాయకులు కానీ ఎంఆర్ఓ ఆఫీస్ ఈ మధ్యకాలంలో ఎప్పుడు గడప తొక్కల. మీ గత ప్రభుత్వంలో మీరు చేసుకున్న పట్టాలన్నింటిని కూడా ఆయన 12 గంటలకు పెట్టాడా, 11 గంటలకు పెట్టాడా, తెల్లారుజామున పెట్టాడా, మీరే తెలుసుకోండి. మేమైతే విచారణకి సిద్ధంగా ఉన్నాం. కలెక్టర్ గారికి కూటమి ప్రభుత్వం తరఫున మేము పెడుతున్నాం. ఆయన గత ఎంఆర్ఓ గారు చేసిన కాలంలో ఎవరెవరికి పట్టాలు ఇచ్చారు, ఎవరెవరికి రెన్యువల్ చేశారు, మేము సిద్ధంగా ఉన్నాం. మీ నాయకులు అన్యాయం అయిపోతారు. ఎంతమంది నాయకులు పట్టాలు చేసుకో ఉన్నారు గత ప్రభుత్వంలో, ఎన్ని అమ్మారు, ఎన్ని ఇంకా ఉన్నాయి, ఆక్రమణలు ఎన్ని ఉన్నాయి అనేది మా లిస్ట్ ఉంది. దయ ఉంచి బురద చల్లే ప్రయత్నాలు చేయకండి. మా ప్రభుత్వం బాగా పనిచేస్తుందని చెప్పి లేని పోనాటి మీ పాలిటిక్స్ అన్నీ కూడా అట్టే ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారి పాలిటిక్స్ పనిచేయరు, అవినీతిని ప్రజలందరికీ అంటగట్టాలి, ఈ ప్రభుత్వం అన్ని ఇబ్బందులు పెడుతుందని ఎక్కడా లేదు. ప్రతి ఇంటికి పోండి, మీరు కూడా మీకు ఇచ్చారు ఒక కార్యక్రమం, మీరు కూడా వెళ్ళండి. మేము చెప్పేది తల్లికి వందనం కానీ, ఎన్టీఆర్ భరోసా కానీ, దీపం పథకం కానీ, మహిళలకు ఉచిత బస్సు ఆగస్టు 15వ తేదీ నుంచి పెడుతున్నారు, రైతు భరోసా కానీ, పడని ఇల్లు ఏదన్నా ఉందేమో తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి ఈ 4-5 పథకాల్లో ఏదో ఒకటి వస్తుంది. రాష్ట్రం నాశనం చేసి ఇచ్చారు మీరు. ఆర్థిక వ్యవస్థని నానా రకాలుగా ఇబ్బంది పెట్టారు. ఈరోజు ఒక అనుభవమైన ముఖ్యమంత్రి కాబట్టి జనసేన పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, కేంద్ర ప్రభుత్వం సహకారంతో బ్రహ్మాండంగా ఈరోజు అభివృద్ధిని చిన్నంగా మెట్లెక్కిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, మేము ఇడిపోయే సమస్య లేదు, ఈ రాష్ట్రం బాగుండేంత వరకు మీరు మా మధ్యలో చిచ్చులు పెట్టాలని, ప్రజల్ని ఏదోదో చేయాలంటే మాత్రం ఒప్పుకునే సమస్య లేదు. అదేవిధంగా లోకేష్ బాబు గారు వచ్చినాక విద్యా వ్యవస్థ ఎంత బాగుందో ప్రతి తల్లిని అడగండి. అంతకుముందు క్యారియర్ పంపించేవాళ్ళు, ఈరోజు బిడ్డ బ్రహ్మాండంగా తింటున్నారు. చదువులో ఒక విప్లవాత్మకమైన మార్పు తెచ్చారు. డ్రగ్స్ అంతకుముందు ఎట్ట ఏ విధంగా ఉండింది ప్రజలు కూడా ఆలోచించాలి. ఇది ఒక్కటే కాదు, పథకాలు ఒకటే కాదు, డ్రగ్స్ కూడా పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోయింది. ఉద్యోగాలు లేక, పని లేక గంజాయికి అలవాటు పడినారు. ఈరోజు ఇవన్నీ కూడా కంట్రోల్ చేసేదానికి కొద్దిగా టైం పడుతుంది. ప్రజలు కూడా ఆలోచించాలి. మేము కూడా నాయకులను చెప్తున్నాం, మీరు ఏదంటే పిచ్చి పిచ్చి ఆరోపణలు చేస్తే మేము వినేదానికి సిద్ధంగా లేము. మేము కూడా ధైర్యంగా మాట్లాడగలుగుతాం, తప్పు చేయలేదు కాబట్టి దేనికైనా సిద్ధం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. Ashadham Shravanam double bumper offers. ప్రతి శారీ కొనుగోలుపై 1+1 ఆఫర్. ప్రతి 3000 రూపాయల కొనుగోలుపై 30 రూపాయలకి ఒక చీర. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై 50 రూపాయలకి ఒక చీర. కంచి పట్టు చీరలు, వెంకటగిరి పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూసివ్ గా అమ్మకం. Fancy, high fancy, designer, Banaras, silk, cotton, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అతివలకు కావలసిన new variety designs, lehengas, ghagras, kurtas, palazzos, leggings, tops లభించును. ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి. వివాహాది శుభకార్యములకు, పండగలకు, ఫంక్షన్లకు సరికొత్త స్టాక్, అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. శ్రీ వెంకటేశ్వర exclusive showroom, Rajaveedhi, Venkatagiri.